Hello guys, welcome back to Chinnu talks. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నేనైతే మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. అది ఏంటంటే, ఎవరు సిల్లీగా మాత్రం అనుకోకండి, కష్టపడితేనే కదా ఏదైనా ఒకటి చేయగలము. అలాగా నేను ఈరోజు కష్టపడింది దీని మీద కష్టపడినానని చెప్పుకోవచ్చు. చిన్న బా పాప అండి, సిక్స్ మంత్స్ పాపకి పావడా జాకెట్ అయితే కుట్టాను ఈరోజు. ఆ పాపది వచ్చేసి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఇదన్నమాట పావడా జాకెట్. ఇదిగోండి చూడండి, ఎంత చిన్నది కదా, ఎలా బాగుందా. ఇక్కడ కూడా మామూలుగా ఇక్కడే ఫ్రిల్స్ ఇచ్చేస్తాను, కానీ ఇది కొంచెం పాప బాగా కనపడాలనేసి ఇక్కడ దాకా స్టిచ్ చేసి ఇక్కడ ఇట్లా ఇచ్చేసాను. చూస్తున్నారా, బాగుంది కదా. ఇదైతే ఈరోజు అయితే స్టిచ్ చేశాను నేను ఆ పాపకి. ఇది వాళ్ళ మమ్మీది వచ్చేసి పట్టు శారీ మీదది బ్లౌజ్ అంటండి. దీన్ని తీసుకొచ్చి నాకు ఈరోజు అక్క రేపు టూకి అనుకుంటా, టూకి నేను మిషన్ మీద నుంచి లేచి లంచ్ చేద్దామని దిగుతా ఉంటే బెల్లేశారు. వచ్చి ఏం ఎవరు మీరు అని అడిగితే వాళ్ళు అసలు నాకు తెలియదు, కానీ ఎలాగో ఈరోజు వెతుక్కొని మరీ వచ్చారంట. కింద ఎవరో చెప్పారు, పైన ఒక అమ్మాయి కుడుతుందని వచ్చారు, బెల్లేశారు, అడిగారు, అక్క ఇట్లా రేపు సడన్గా అన్నప్రాసన అనుకున్నాము, మీరు మా పాపకి ఇట్లా ఒక బ్లౌజ్ బిట్ ఉంది, ఏమన్నా హాఫ్ జాకెట్ పావడలాగా స్టిచ్ చేసి ఇస్తారా అని అయితే అడిగారు. సరే తీసుకురండి అని చెప్పాను, తీసుకొచ్చి ఇచ్చారు. ఇదిగోండి ఆ పావడ ఆ బ్లౌజ్ బిట్తో అయితే నేను ఇది ఇలా డిజైన్ చేశాను. నేనేం డిజైన్ చేయలేదులేండి, ఇంట్లో ఉన్న దాంతోనే కొంచెం లేస్ ఉండింది. ఆ లేస్ అయితే ఇప్పుడు ఇదే కదా ట్రెండ్, అలాగే ఇంట్లో ఉన్న లేస్ని ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే అటాచ్ చేసేసి ఈ పావడ అయితే ఇదిగోండి ఇలాగా చిట్టి పావడ. ఎలా ఉంది, బాగుందా? ఇదైతే పావడ అండి. ఇదేంటనుకుంటున్నారా, ఇది బ్లౌజ్ అనమాట, చూపిస్తాను. మెజర్మెంట్ కూడా లేదండి, మెయిన్ అది చెప్పాలి మీకు. అసలు మెజర్మెంట్ లేదు, మెజర్మెంట్ లేకుండానే జస్ట్ ఉతారుగా అయితే నేను పాపకి అనేది స్టిచ్ చేశాను. ఇదిగోండి ఇదైతే బ్లౌజు. బ్లౌజ్కి ఏం డిజైన్ పెట్టలేదు, ఎందుకంటే చిన్న బేబీ కదా, ఇక్కడంతా గుచ్చుకుంటే అనేజింగ్గా ఫీల్ అవుతుంది అనేసి బ్లౌజ్కి ఏం నేను ఏం చేయలేదు. జస్ట్ ఊరికే ఇలాగా మెత్తగా పాపకు కన్వీనియంట్ ఉండేలాగా ఇలాగా స్టిచ్ చేసేసాను. హ్యాండ్స్ మాత్రం కొంచెం బఫ్ హ్యాండ్స్ ఇచ్చాను, చిన్న బేబీ కదా చూడ్డానికి బాగుంటుంది అనేసి ఇలాగా ఇట్లా బఫ్ వస్తే బాగుంటుంది అనేసి చిన్న బఫ్ అయితే ఇచ్చేసాను పాపకి హ్యాండ్కి. ఇక్కడ కూడా కొద్దిగా లేస్ ఇచ్చాను, ఇది కూడా పాపకి గుచ్చుకోదు, బాగుంటుంది కన్వీనియంట్గానే.
ఇంకా ఇది హుక్స్లు అయితే పెట్టాలండి. వాళ్ళు అయితే మనకి టూకి ఇచ్చారు, త్రీ టెన్కి అంతా నేను కంప్లీట్ చేసేసాను. ఇంకొచ్చేసి దీనికి హుక్స్లు కాజాలు పెట్టాలి. సరే మీకోసం కూడా ఒక వీడియో తీసి పెట్టేద్దాము, తర్వాత వాళ్ళకి హుక్స్లు వేసిన తర్వాత ఇచ్చేద్దాము అనేసి ఇంకా నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే బ్లౌజు. చిన్న పాప కదా, అసలు మెజర్మెంట్ లేదు, ఎలాగో స్టిచ్ చేసేసాను. చూడండి, ఇదైతే బ్లౌజు, అదైతే పావడ. అదన్నమాట వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.